స్టీల్ ప్లాంట్కి భారీ ప్యాకేజ్ సాధించాం, ఇంకేముంది, అంతా బాగున్నట్టే అనేటువంటి మాటలు మన నాయకుల నుంచి వింటున్నాం. ఆంధ్రప్రదేశ్ అధికారంలో ఉన్నటువంటి పాలక కూటమి పక్షాల నేతలు ఒక్కొక్కరుగా వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ప్యాకేజ్ వచ్చేసింది కాబట్టి ఇదంతా మా ఘనత అంటే మా ఘనత అని చెప్పుకునే ప్రయత్నంలో ఉన్నారు. సరిగ్గా అదే సమయంలోనే వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసే ప్రసక్తే లేదని చెబుతున్నటువంటి తరుణంలోనే తాజాగా మరొక ఆసక్తికరమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. విశాఖ ఉక్కు పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి 51 మంది డ్రైవర్లకు ఎగనామం పెట్టేశారు. వాళ్ళ పోస్టులకు ఊస్టింగ్ పలికేస్తున్నారు. వచ్చే నెల ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి 51 మంది సిబ్బందిని ఇంటికి పంపిస్తూ నిర్ణయం తీసుకున్నారు. సరిగ్గా ఇది ఎప్పుడు జరిగిందంటే Nara Lokesh ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని కీలక మంత్రి విశాఖ పర్యటనలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం తాము చాలా పెద్ద ప్యాకేజ్ సాధించాం, ఇక ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదు అని చెబుతున్నటువంటి తరుణంలోనే ఈ నిర్ణయం వెలువడింది. ఆసక్తికరం. Nara Lokesh ఏమో ఇక ప్రైవేటీకరణ లేదంటారు, స్టీల్ ప్లాంట్లోనేమో సిబ్బందిని ఇంటికి పంపించేస్తుంటారు. దేనికి సంకేతం? ప్లాంట్లో ఉద్యోగుల్ని కుదించేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? బకాయి వేతనాలు చెల్లించకుండా ఎందుకు కాలయాపన చేస్తున్నారు? VRS పెట్టి ఉద్యోగులు ఇంటికి పొండి అంటూ ఎందుకు పొగబెడుతున్నారు? ఇది దేనికి సంకేతం? ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఒకవైపు 51 మంది కాంట్రాక్ట్ డ్రైవర్లని ఊస్టింగ్ చెప్పేస్తూ, రెండో వైపు కాంట్రాక్ట్ ఉద్యోగికి ఇచ్చేటువంటి నెలవారీ మెయింటెనెన్స్ 2,400 రూపాయల అలవెన్స్ కోత పెట్టేశారు. అది కూడా ఫిబ్రవరి నుంచి కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి 2,400 రూపాయలు చొప్పున ఇస్తున్నటువంటి అలవెన్స్ ఇక ఇవ్వలేము అని ప్లాంట్ మేనేజ్మెంట్ చెప్పేసింది. ఎలా ఆసక్తికరంగా ఉంది చూడండి. ఒకవైపు ఏమో సిబ్బందిని తగ్గించేస్తుంటారు, రెగ్యులర్ ఉద్యోగుల్ని VRS పెట్టి ఇంటికి పంపించేస్తుంటారు, మూడొక వైపు పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులకి జీతాల్లో కోత పెడుతుంటారు, అలవెన్సుల్లో కోత వేసేస్తూ ఉంటారు. ఇదంతా ప్లాంట్కి ఉన్నటువంటి సిబ్బందికి పొమ్మనలేక పొగబెడుతున్నటువంటి చందంగా ఉంది అంటూ కార్మిక సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ప్రభుత్వం మాటలు కోటలు దాటుతుంటే అసలు అడుగులు గడప కూడా దాటడం లేదా అనేటువంటి అనుమానాన్ని యూనియన్ నాయకులు వ్యక్తం చేస్తున్నారు. ప్లాంట్లో ఇప్పటికీ ప్రైవేటీకరణ చేసేటువంటి యత్నాలు వేగంగా సాగుతున్నాయని, సిబ్బందిని ఇంటికి పంపించేసే పనులు జోరుగా నడుస్తున్నాయని కార్మిక సంఘాలు అనేక రకాలుగా ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. కానీ రాజకీయ ప్రకటనలు మాత్రం అందుకు భిన్నంగా ఉన్నాయి.
ఒకవైపు ఏమో ఆర్సెలార్ మిట్టల్ అనేటువంటి ప్రైవేటు స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించాలి అని ఆంధ్రప్రదేశ్లోని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఆ పాలక కూటమిలో ఉన్నటువంటి బీజేపీ నేతలు అందరూ ప్రయత్నాలు ముమ్మరం చేస్తుంటారు. రెండో వైపు ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్కి మాత్రం సొంత గనులు కేటాయించండి, సెయిల్లో విలీనం చేయండి అంటే అందుకు విరుద్ధంగా సిబ్బంది VRS తీసుకుని ఇంటికి పోండి, కాంట్రాక్ట్ కార్మికులు అలవెన్సులు తగ్గించుకోండి, డ్రైవర్లు ఊస్టింగ్ చెప్పేస్తున్నాం వెనక్కి పోండి, ఇవి జరుగుతున్నాయి. ప్రభుత్వ రంగానికేమో సవతి ప్రేమ, ప్రైవేట్ రంగ స్టీల్ ప్లాంట్ అసలు వస్తుందో రాదో కూడా తెలియనటువంటి ప్లాంట్ మీదేమో అపారమైనటువంటి ప్రేమ. ఇది చంద్రబాబు పవన్ కళ్యాణ్ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి తీరు. ఇది ఏమాత్రం విశాఖపట్నానికి కానీ, ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు కానీ, ప్లాంట్కి భూములు ఇచ్చినటువంటి నిర్వాసితులకు కానీ, ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అని భావించేటువంటి జనాలకు కానీ శ్రేయస్కరమైనటువంటి అంశం కాదు. ఇది చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఆలోచించాలి. ప్రజలకు ప్రయోజనకరమైనటువంటి పనులు సాగించాలి, ప్రభుత్వ రంగ పరిశ్రమను కాపాడాలి, ఉపాధిని నిలబెట్టాలి, అవసరమైనటువంటి సొంత గనులు సాధించి సెయిల్లో విలీనం చేసే ప్రక్రియకు ప్రయత్నం చేయాలి. అందుకు భిన్నంగా ఆర్సెల్ఆర్ మిట్టల కోసం అన్ని రకాలుగాను తపన పడుతూ కన్నబిడ్డ లాంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ని గాలి కొదిలేస్తాం అంటే మాత్రం ప్రభుత్వానికి అపకీర్తి తప్పదు. ఆలోచించుకోండి. ఇలా సిబ్బందిని ఇంటికి పంపేసే ప్రయత్నాలను విరమించుకోండి, స్టీల్ ప్లాంట్ని కాపాడండి, ఆంధ్రుల హక్కుని నిలబెట్టండి. Thank you very much for watching. Video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా రాయండి.